నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, చుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి.
ఈ సంఘపు పునాది క్రీస్తే సాధీశుడే. దక్కించే యేసు దీని వాకపుల్ రెట్టించే. పైనుండి వచ్చి యేసు పెళ్ళాడి నీవేనే. కోరుచు రక్తమిచ్చి కోనేని కన్యనే. ఒక్కడే దేవుడేందు ఒక్క విశ్వాసము, ఒకటే జన్మమేందు ఒక కుటుంబము, ఒక ప్రసాదమేందు ఒకే సునామము, నిరీక్షణొకటేందు నిరంతర ప్రాప్తికే. అసత్య మార్గమంచు అనేకుల వీణ మీ భాగమై శ్రమలు విశేషముందిన సుభక్తుల్ వేడుచుంద్రు అభయకాంతికై. ఈ నిందలెల్ల పోయే ఆనందనాటికై. కఠిన దుఃఖ బాధల్ కలిగిననోచుచు వివాహానంద ప్రాప్తి లభింపగోరుచు ఆ స్వర్గమంది చేరి ఆనందముందుచు నీ సంఘమేసు కూడి విశ్రాంతి పొందును.
దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. నూతన వారంలో ప్రవేశించాం. దేవుడు తన మాటల ద్వారా మనకు సేద తీరుస్తూ, ఆధ్యాత్మిక ఆనందాన్ని కలిగింపచేస్తూ, ఆశీర్వాదకరమైన మాటలు వినిపిస్తూ, ఆయా భక్తుల జీవిత అనుభవాల నుంచి మనకు కొన్ని పాఠములు నేర్పిస్తున్నాడు. వేకువన లేచి దేవునితో మాట్లాడుట మనకు నిజంగా శుభస్కరము, ఆశీర్వాదకరం. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఎవరితో మాట్లాడక ముందు ప్రభుతో మాట్లాడదాం, ఎవరి మాటలు వినకముందు దేవుని మాటలు విందాం. ప్రాతకాలంలో ప్రారంభంలో ఒక 24 నిమిషాలు దేవునికి ఇస్తే 24 గంటలు ఆయన మనతో ఉంటాడు. మనం ఇచ్చేది నిమిషాలు, ఆయన ఒక దినంలో 24 గంటలు మనకు తోడుగా ఉంటాడు. అటువంటి దేవుని వెంట తీసుకుని ముందుకు సాగుటకు దేవుని ప్రేరణ చేత ఏర్పాటు చేయబడిన ఈ కార్యక్రమం ప్రభువుతో ప్రారంభం. రండి, ప్రార్థనపూర్వకంగా ఈ వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి అనుగ్రహిస్తున్న ఆశీర్వాదకరమైన దీవెనకరమైన అనుభవాల బట్టి ప్రభువాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ నీ సాక్ష్యం అనగా నీ భక్తుని సాక్ష్యం నీ లేఖనాల్లోంచి మాకు విశదపరుస్తున్నారు గనక ఆ సాక్ష్యాన్ని మా వ్యక్తిగత జీవితానికి అన్వయించుకొని మేము కూడా సాక్షులుగా కొనసాగుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం సమూయేలు 2వ గ్రంథము 22వ అధ్యాయము 24వ వచనం. దోషక్రియలు నేను చేయనొల్లకుంటిని, ఆయన దృష్టికి యథార్థుడనైతిని. అలాగే ఆ తర్వాత వాక్య భాగంలో కూడా 26వ వచనం చూస్తే, దయగల వారి ఎడల నీవు దయ చూపించదువు, యథార్థవంతుడి ఎడల నీవు యథార్థవంతుడిగా ఉందువు అనే మాటలు ఇక్కడ కనబడుతున్నాయి. సో దోషక్రియలు చేయనొల్లకుంటిని, ఆయన దృష్టికి యథార్థవంతుడనైతిని. సో దావీదు సాక్ష్యం, మరి ఆయన చేసిన దోషక్రియ మనకు తెలుసు. బైబిల్లో ఏది మరుగు చేయబడలేదండి. ఎవరైనప్పటికీ, ఎంతటి వారైనప్పటికీ, వారు చేసిన ఏ క్రియ అయినప్పటికీ కూడా ఇతని మంచి సాక్ష్యం ఉంది, అతని సాక్ష్యంలో ఈ మచ్చ ఎందుకు, లేకపోతే ఈ మరక ఎందుకు అంటూ విస్మరించే అనుభవాలు మనకు బైబిల్ గ్రంథంలో కనిపించవు. వారు ఎవరైనప్పటికీ కూడా వారు చేసిన నీతి క్రియలు, మంచి క్రియలతో పాటుగా దారి తొలగిన అనుభవాలు కూడా తిరిగి అక్కడ మనకు పొందుపరచబడ్డాయి. అవి వారిలో ఎటువంటి పరివర్తన కలిగిందో, ఆ పరివర్తన ద్వారా వారు పొందిన లబ్ధి ఏంటో, లాభం ఏంటో, ఆశీర్వాదాలు ఏంటో అవి తెలియచేయబడటానికి లెక్కించబడ్డాయి. కాబట్టి ఇక్కడ దావీదు మాట్లాడుతూ ఆయన చెప్పిన మాట ఏంటంటే, దోషక్రియలు నేను చెయ్యనెల్లకుంటిని, ఆయన దృష్టికి యథార్థవంతుడనైతే. ఆయన దృష్టికి అనగా దేవుడు నేను దోషము చేసినప్పటికీ కూడా తిరిగి నన్ను పరిహరించాడు కనుక తిరిగి నేను పాపంలో పడకుండా కొనసాగుటకు దేవుడు కృపను అనుగ్రహించాడు. సో పాపం చేసిన మాట వాస్తవమే, కానీ ఆ తర్వాత పరితాపం నొందిన తర్వాత, పశ్చాత్తాపం పొందిన తర్వాత, ప్రాయశ్చిత్తము జరిగించబడిన తర్వాత తిరిగి నేను ఆ పాపం చేయలేను. అందుకే దోషక్రియలు నేను చెయ్యనొల్లకుంటిని అనే మాట, అనే ధైర్యంతో చెప్తున్న మాట.
మొన్నటి దినము ఆ యోహాను సువార్తలో ఆ వ్యభిచారం చేత పట్టబడ్డ స్త్రీ గురించి మనం మాట్లాడుకున్నాం. ఆమెతో చివరిగా యేసుప్రభువారు మాట్లాడిన మాట, అమ్మా నేను నిన్ను శిక్షించను, ఇకను పాపము చేయకుము అంట. Don't repeat sinning. ఆ పాపము చేయకుము అనే ఆ మాట ఎందుకంటే ఇప్పటివరకు నీవు చేసిన వాటికి నేను పరిహరించాను, క్షమించాను, కాబట్టి నేను శిక్షించను, ఇక మీదట పాపం చేయొద్దు, ఇక మీదట పాపం చేయొద్దు. సో దావీదు జీవితంలో కూడా అతడు యథార్థవంతుడనై అనే ఆ భావన కలగటానికి కారణం ఏంటంటే, నేను దేవుని దృష్టిలో యథార్థవంతుడు అనగా దేవుడు నా పాపములు పరిహరించి ఆ పాపమునకు తగిన శిక్షను నన్ను భరింపచేసి ఆ శిక్షను కూడా నన్ను కాపాడి ఎందుకంటే అబ్షాలోము విషయంలో దేవుడు కాపాడకపోతే అబ్షాలోము చేతిలో దావీదు హతమార్చబడి ఉండేవాడు. ఆ అనుభవాల మధ్య దేవుడు అతన్ని కాపాడడానికి గల కారణం ఏంటంటే ఆయన దృష్టికి నేను యథార్థవంతుడనైతిని. యథార్థత, అప్రైట్నెస్ అంటారు, లేకపోతే సిన్సియారిటీ అంటారు. చాలాసార్లు యథార్థత అనే ఆ మాట మన భాషలో మాట్లాడుతుంటాం, కానీ నిజమైన యథార్థత కనిపించదు మన జీవిత అనుభవాల్లో. కొన్నిసార్లు పైకి ఒక మాట మాట్లాడతాం, లోన ఒక భావన ఉంటుంది. బైబిల్లో హృదయంలో ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది అంటాం, కానీ మనం అంతకన్నా భయంకరంగా హృదయంలో ఒకటి ఉంచుకొని పైకి ఒకటి మాట్లాడుతుంటాం. యథార్థత మన మాటల్లో, మన సంభాషణలో చాలా వరకు కనిపించదండి, చాలా వరకు కనిపించదు. ఇద్దరు ముగ్గురు కలిసి మాట్లాడుతుంటారు వేరొక వ్యక్తి గురించి. అప్పటికప్పుడు ఆ ఎవరి గురించి మాట్లాడుతున్నారో ఆ వ్యక్తి అక్కడికి వచ్చినప్పుడు, బాగున్నా, నీ గురించి మాట్లాడుతున్నావు, నువ్వు చాలా అంటూ అప్పటికప్పుడు మాటలు తిరిగేసే అనుభవాలు అనుభవుతుంటాయి. సో చాలాసార్లు యథార్థత లోపానికి ఇంకొక కారణం ఏంటంటే, ఎదుటివాడి లోపాలు ఎత్తి చూపడానికి చేసే ప్రయత్నంలో తన స్వంత లోపాలు చూచుకోలేని అంధత్వము చాలామందిలో ఉంది. అందుకే యేసుప్రభు వారు చెప్తారు, నీ కంటిలో దూలం ఉంది, ఎదుటివాడి కంటిలో నలుసు తీస్తున్నావు. బిఫోర్ రిమూవింగ్ the speck అంటూ అనగా ఆ నలుసును స్పష్టంగా చూడాలంటే నీలో ఉన్న ఆ దూలము తొలగించబడితే ఆ నలుసు స్పష్టంగా కనపడుతుంది. అంత పెద్ద దూలాన్ని నువ్వు ఉంచుకొని ఎదుటివాడి లోపాలు, మనం తెలుసుకోవాల్సిన ఒక వాస్తవం ఏంటంటే, ఎదుటివాడి లోపాలు నువ్వు చూచినా చూడకపోయినా, చెప్పినా చెప్పకపోయినా, ప్రచురించినా ప్రకటించినా, ప్రచారం చేసినా, that makes no difference to you. నీలోని దూలాన్ని తొలగించుకున్నప్పుడే నీకు మేలు కలుగుతుంది. ఎదుటివాడి దూలాన్ని, ఎదుటివాడి నలుసును తొలగించడం కాదు. సో ఎదుటివాడిని సరిచేయకముందు నువ్వు సరిచేయబడాలి. సో ఎదుటివానికి వాక్యం బోధించకముందు ఆ వాక్యాన్ని నీకు నీవు బోధించుకోవాలి. సో నేను అందరినీ మార్చి అందరినీ ప్రభులోకి నడిపించి నేను దారి తప్పితే, అందరూ పరలోక రాజ్యంలో ఉంటే ఆ పరలోక రాజ్యాన్ని నడిపించిన ఆ బోధకుడు ఆ పరలోక రాజ్యం వెలుపల ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి. కాబట్టి whenever we preach, we need to preach to our own self. నేను బోధించే నా మాటలు నన్నే స్పందించకపోతే, నన్నే మార్చకపోతే, నా ద్వారా ప్రకటించబడే సువర్తమానము ఎదుటివాడిని ఎలా మారుస్తుందండి? So I need to teach to my own self. నాకు మాత్రమే. ఇది ఈనాటి కాలంలో చాలా అవసరమైన సూచన. Before preaching others, we need to preach to our own self. That's more important, fundamental important. అప్పుడు మనము యథార్థవంతులం. ఎప్పుడు దేవుని దృష్టిలో యథార్థవంతులం అవుతాం. ప్రజలు మాట్లాడుకోవడం కాదు నీ గురించి నా గురించి. ఎందుకంటే ప్రజలకు కనిపించేది బాహ్య రూపం మాత్రమే, బాహ్య వ్యక్తి మాత్రమే కనబడతాడు. కానీ అంతరంగంలోని వ్యక్తిత్వం అనేది ఆయన మాత్రమే చూస్తాడు. కనిపించే వ్యక్తిని బట్టి నీ చుట్టూన్న వారు నిన్ను గురించి మాట్లాడతారు. కనిపించని వ్యక్తిత్వం లోపల ఉంది, అది ప్రభు మాత్రమే చూస్తాడు. కాబట్టి యెహోవా దృష్టికి నేను యథార్థవంతుడనైతిని. ప్రజల దృష్టిలో, ప్రజల దృక్పథంలో కాదండి, యెహోవా దృష్టిలో, నీ దేవుని దృష్టిలో. What are you in the sight of the Lord? What are you in the sight of the Lord? That's main important issue. So యెహోవా దృష్టికి నేను యథార్థవంతుడనైతిని అంటూ, కావున నేను నిర్దోషినైయుండుట యెహోవా చూచెను. దేవుడు చూస్తున్నాడండి. ఆయన కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తుంది అంటాడు కీర్తనకారుడు. ఆయన దృష్టికి మరుగైనది ఏదైనా ఉన్నదా?
స్పష్టము కాని సుష్టము ఏమైనా ఉందా? లేదు. He knows everything outside and inside of any human being, every human being. ఆయన దృష్టికి కనుమరుగై ఉన్నది ఏదీ లేదు. సో దేవుని దృష్టిలో యథార్థవంతుడిగా ఉంటే, దేవుని దృష్టిలో యథార్థవంతుడిగా ఉంటే, 112వ కీర్తన ఒకసారి చూద్దాం. 112వ కీర్తనలో మొదటి నుంచి చూస్తే, యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలు బట్టి అధికంగా ఆనందించువాడు ధన్యుడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశం వారు దీవించబడుదురు, కలిమియు సంపదయు వారి ఇంట ఉండును. So this is the reward of the uprightness. నీవు యథార్థవంతుడిగా ఉంటే, యథార్థం అనగా యెహోవాను స్తుతించుడి అంటూ ఆ స్తుతుల గురించి తెలియచేస్తూ వారి సంతతి వారు భూమి మీద బలవంతులగుతారు, యథార్థవంతుల వంశం వారు దీవించబడతారు, కలిమియు సంపదయు వారి ఇంట ఉంటారు. దీవించబడతారు, బలవంతులు అవుతారు. అదే రీతిగా కలిమి సంపద వారి ఇంట ఉంటుంది. ఇంకా వెళ్తే వారి నీతి నిత్యము నిలుచును, యథార్థవంతులకు చీకట్లో వెలుగు పుట్టును. వారు కటాక్షమును వాత్సల్యత నీతి గలవారు, దయాళులు, అప్పిచ్చువారు భాగ్యవంతులు. న్యాయ విమర్శలో వారు వ్యాజ్యము గెలుచును, అట్టి వారు ఎప్పుడూ కదిలించబడరు. They will never be moved for any problem. ఏ సమస్య, ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా వారు కదలరు. ఎందుకంటే వారు స్థిరంగా ప్రభువులో ఉన్నారు కాబట్టి, వారు యథార్థవంతులు కాబట్టి వారి వంశము దీవించబడుతుంది, వారి కుటుంబం దీవించబడుతుంది, కలిమియు సంపద వారి ఇంట్లో ఉంటుంది, వారు బలవంతులు అవుతారు. ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి బాధ వచ్చినా, ఎటువంటి శోధన వచ్చినా వాటిని జయించగలిగిన బలము, స్థిరమైన బలము. బలం అనగానే కండలు కాదండి, ఆధ్యాత్మిక శక్తి, స్థిరంగా స్థిరంగా ప్రభులో నిలబడగలిగిన శక్తి. ఎన్ని గాలి తుఫాన్లు వచ్చినప్పటికీ కూడా స్థిరంగా ఉండే శక్తి. నేను గతంలో చాలాసార్లు చెప్పాను ఒక ఎగ్జాంపుల్. గాలి తుఫాన్లు వచ్చినప్పుడు ఆ తుఫాను, గాలి తుఫాను వెలిసిన తర్వాత రోడ్డుకు అడ్డంగా చాలా చెట్లు కొమ్మలు పడిపోయి ఉంటాయి. సిబ్బంది వారు వచ్చి ఆ చెట్లు తొలగిస్తూ ఉంటారు. ఆ పడిపోయిన చెట్లను తొలగించే సమయంలో కొన్ని చెట్లు పక్కనే ఉంటాయి, నిటారుగా ఉంటాయి, నిలబడే ఉంటాయి. ఒక చెట్టు పడి ఉంటుంది, ఒక చెట్టు నిలిచి ఉంటుంది. అలా కొన్ని చెట్లు పడిపోయి ఉంటాయి, కొన్ని చెట్లు నిలిచి ఉంటాయి. మరి ఆ పడిపోవటానికి ఇవి నిలిచి ఉండటానికి గల కారణం వీటి మీద గాలి ఉధృతి ఎక్కువగా ఉంది, లేకపోతే వీటి మీద గాలి ఉధృతి తక్కువగా ఉందని కాదు.
అవి పడిపోవటానికి గల కారణం ఏంటంటే వాటి వేర్లు లోతుగా కాకుండా భూమి ఉపరితలంలో పెరిఫరల్గా ఉంటాయి, అడ్డంగా వెళ్తాయి, లోతుగా లేవు. కాబట్టి గాలి రాగానే పై పైన ఉన్నటువంటి ఆ వేర్లు పైకి పెకిలి వచ్చి కింద పడిపోతాయి. అలా కాకుండా వేర్లు లోతుగా ఉంటే గాలి వచ్చినప్పుడు అవి స్వింగ్ అవుతాయి కానీ కింద పడవు. అలాగే దేవునిలో మనం లోతుగా ఉన్నప్పుడు ఏ సమస్య, ఏ శ్రమ, ఏ బాధ, ఏ కష్టం వచ్చినప్పుడు కూడా, అందుకే వారు బలవంతులు అంటే వారి వేర్లు దేవునిలో స్థిరంగా ఉన్నాయి కాబట్టి, నాటబడ్డారు కాబట్టి, వారు నాటబడ్డారు కాబట్టి పడిపోకుండా, శ్రమ వచ్చినప్పుడు పడిపోకుండా, పతనము కాకుండా దేవునిలో వారు స్థిరంగా ఉంటారు. యథార్థవంతుల వంశం వారు దీవించబడతారు. కలిమియు సంపదయు వారి వెంట ఉండును, వారి నీతి నిత్యము నిలుచును. చాలా చక్కని మాట చూడండి. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును. Even in the life of darkness. యథార్థవంతుల జీవితంలో శ్రమలు రావని కాదు, శ్రమలు వస్తాయి. యెహోవా కాపరిగా ఉన్నప్పుడు గాఢాంధకారం వస్తుంది. కానీ ఆ చీకటిలో, ఆ గాఢాంధకారంలో నేను భయపడను, నీవు నాకు తోడుగా ఉన్నావు అనగా ఆ గాఢాంధకారంలో కూడా వెలుగైన దేవుడు నాకు వెలుగును ప్రకాశింపచేస్తున్నాడు. నా చుట్టూ చీకటి ఉంది, కానీ నా ఎదురుగా నాలో వెలుగైన దేవుడు నాలో వెలుగు నింపాడు. సో వారికి చీకటిలో వెలుగు పుడుతుంది. చుట్టూ ఉండే ప్రపంచానికి నా చుట్టూ చీకటి కనిపిస్తుంది, కానీ నాకు నాలో వెలుగు కనిపిస్తుంది. కాబట్టి యెహోవాను స్తుతించు. 33వ కీర్తనలో కూడా ఆ కీర్తనకారుడు చెప్తూ ఏమంటాడంటే, నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం. So praising in all seasons, praising in all circumstances, praising in all situations, whether good or bad, మంచివి కానీ లేకపోతే కష్టాలు కానీ శ్రమలు కానీ. ఎందుకంటే ఆ అప్రైట్నెస్ ఏం చేస్తుందంటే it will make you to stand right and to maintain right relationship with God. అందుకే యథార్థవంతులు, నీతిమంతులు అనే మాటలు ఆ పర్యాయ పదాలుగా వాడుతూ ఉంటారు. నీతిమంతులు అంటే రైచియస్నెస్, రైచియస్నెస్ అంటే right relationship with God. So యథార్థవంతులు, the uprightness makes you to right, make you to have a right relationship with God. ఆయన ఉన్నాడు కాబట్టి. యథార్థవంతులు స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం.
భయపడొద్దు, దిగులు పడొద్దు, చింతపడొద్దు. నీ చింత యావత్తు ఆయన మీద వేయి. నీవు చేయుట, నేను చేయుట మనకు దేవుడిచ్చిన శ్రేష్టమైన వరం. Praising God in all seasons, in all situations, in all circumstances. అందుకే ఆయన దృష్టికి నేను యథార్థవంతుడనైతిని, నా దృష్టికి కాదు, నా మాటలు బట్టి కాదు, నా చుట్టూ ఉన్న ప్రపంచం దృష్టికి కాదు, నా దేవుని దృష్టిలో నేను యథార్థవంతుడిగా ఉంటే ఆ యథార్థవంతుల వంశం వారు దీవించబడతారు. కలిమియు సంపద వారి ఇంట ఉంటుంది. ఆ యథార్థవంతులకు దేవుని స్తుతి చేయుట శోభస్కరం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుదినము అనుగ్రహిస్తున్న ఈ సువర్తమానములు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నా. నీ మాటలు మా జీవితపు మార్గానికి సూచికలు. నీ చేత మేము పాప ప్రక్షాళన గావించబడ్డప్పుడు, నీ రక్తము చేత పరిహారము గావించబడ్డప్పుడు, ఆ నమ్మిక, ఆ విశ్వాసం మీ మీద ఉంచినప్పుడు, మాలోని యథార్థతను బట్టి మాకు ప్రతిఫలమిస్తావు. కాబట్టి ప్రభా, దారి తప్పిన అనుభవాల్లోంచి దారి మార్చుకొని నీ మార్గాన్ని అనుసరించిన ఆ దావీదు నీ దృష్టిలో యథార్థవంతుడిగా కనిపించాడు. మేము కూడా ప్రభా ఆదామును బట్టి దారి తప్పాం. అదే రీతిగా మా జీవిత ప్రయాణంలో అనేక శోధనలు బట్టి దారి తొలగిన అనుభవాలు మాకున్నాయి. కానీ ఆ తొలగిన దారిలోంచి నీ మార్గాన్ని అనుసరించినప్పుడు, లోకం దృష్టిలో కాకుండా నీ దృష్టిలో యథార్థవంతులుగా మేము భావించబడ్డప్పుడు, సమస్తము సాధ్యపరిచే దేవుణ్ణి సమస్త వేళల్లో, కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో, బలహీనతలో, సంతోషంలో, సుఖంలో నిన్ను స్తుతించగలిగిన ఆ అనుభవాన్ని మా అందరికీ అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్ములను దీవించును గాక.